ఏమండోయ్, konaseemaలో అతిపెద్ద అరటి market ఉన్న ravulapalem marketకి ఇప్పుడు మనం వచ్చినాం. ఈ market ఎలా జరుగుతుందో అంతా మీకు వివరంగా వివరించబోతున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఓయమ్మ, ఇక్కడ అరటిగలతో చాలా మంది ఉన్నారు, నడుచుకుంటూ వెళ్ళడానికి ఖాళీ లేదు.
Market yard Ravulapalem. ఈ market బస్ స్టాండ్ దగ్గరే ఉన్నది. రావులపాలెం అలాగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా ఈ marketకి వచ్చి అరటికాయలు అమ్ముకుంటారు. ఇక్కడైతే అరటికాయలు తీసుకుని లోపలికి వెళ్ళే వాళ్ళందరి దగ్గర కూడా చీటీ ఇచ్చి డబ్బులు తీసుకుంటున్నారు. అంటే లోపలికి వెళ్ళి అమ్ముకునే వాళ్ళందరికీ కూడా ఇది ఒక పన్ను లాంటిది అనుకుంటాను. జనం చూసారండి, ఈ చివరి నుంచి అల్లదిగో ఆ చివరి వరకు కూడా ఉన్నారు. ఇక్కడ ఉన్న వారందరూ కూడా చూడండి బలి కట్టుకుని బలి తీసుకొచ్చేసారు గెలలో. లేదంటే ఒక బండికి ఏడెనిమిది గెలలు కూడా ఉన్నాయి. ఈ లోపలైతే వ్యవసాయ market కమిటీ కొత్తపేట అలాగే రావులపాలెం అని రాసి ఉన్నది. పెళ్లిళ్ళకు అలాగే ఏదైనా ఫంక్షన్ ఉంటే ఐదారు అరటికాయలు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి కొనుక్కెళ్తే చాలా తక్కువ దొరుకుతాయండి. ఇవన్నీ కూడా ఇక్కడ లంకల్లో అరటి తోటలు పండించినవి. ఇక్కడైతే చాలా రకాల అరటికాయలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడైతే వేలంపాట జరగట్లేదు, ఎవరికి వారు వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళకి అమ్ముకుని వెళ్ళిపోతున్నారు. తణుకు, అంబాజీపేట ఇలా చాలా చోట్ల అయితే అరటికాయ వేలంపాట జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఏమీ జరగట్లేదు. కాకపోతే ఇక్కడ నేను అడిగాను, ఇక్కడైతే పెద్ద రేట్ అయితే లేదు. ఒక్కొక్క గెల వంద, నూట యాభై, రెండు వందలు అలాగ ఉన్నది. అలాగే చూడండి, ఆ చివరి వరకు కూడా ఉన్నది market అంతా కూడా. ఇక్కడికి అరటికాయలు తీసుకొచ్చిన రైతుల దగ్గర వీళ్ళు అరటికాయలు కొనేసుకుని ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ చేసి పట్టుకెళ్ళిపోతారంట. గెలలు చూడండి, చాలా పకడ్బందీగా ప్యాకింగ్ చేశారు డ్యామేజ్ అవ్వకుండా. ఇక్కడ నుంచి ఈ గెలలు మన ఇండియాలో ఉన్న బయట రాష్ట్రాలకే కాకుండా ఎక్స్పోర్ట్ చేసి కూడా బయట దేశాలకు పంప-, పంపిస్తారంట.
గెల నలగకుండా అలాగే ఎడతారన్నమాట. ఈ ఈ రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రానికి వెళ్ళేటప్పుడు గెల నలగకుండా అలాగే ఎడతారు.
ఈ పెద్ద ఆయన చూడండి, ఈ గెల ప్యాకింగ్ ఈ విధంగా చేస్తున్నాడు, ఈ అంటిపండు కూడా డ్యామేజ్ కాకుండా.
ఈ గెల సరిగ్గా కట్టడం కూడా రావాలా, లేకపోతే కాయలు డ్యామేజ్ అయిపోతాయి.
ఈ పెద్ద ఆయన చూడండి, ప్యాకింగ్ ఈ విధంగా చేశాడు. ఈ ప్యాకింగ్ చేయాలన్నా సరే ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. అరటాకులు కూడా వేస్ట్ చేయట్లేదు, వాటితోనే ప్యాకింగ్ అవుతుందంటే చాలా గ్రేట్ కదా. ఇక్కడైతే ఎటు చూసినా అరటికాయలు కనబడుతున్నాయండి.
మీకు కూడా పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ అరటికాయలు కావాల్సి ఉంటే రావులపాలెం వచ్చేయండి. ఇక్కడ చాలా తక్కువ ధరలు దొరుకుతున్నాయి. ఈ market అయితే ఉదయం ఆరు గంటల నుంచి ప్రారంభమైపోతుంది. పది పదకొండు గంటలకు క్లోజ్ అయిపోద్ది. మీకు కావాల్సి ఉంటే త్వరగా వచ్చేయండి. ఇక్కడ ఈ గెలలో ఫిక్స్డ్ రేట్ అంటే ఏమీ లేదు, మనం బేరమాడి కొనుక్కోవచ్చు. ఇవన్నీ చూసారా, ప్యాకింగ్ చేసేస్తున్నారు. ఇవన్నీ కూడా బయట దేశాలకు వెళ్ళిపోతాయి. రైతుల దగ్గర కొనుక్కొని ఎవరికి వాళ్ళు ఇలా గుట్టల కింద పెట్టేసుకున్నారు కలిసిపోకుండా.
బాగా ముగ్గుపోయినాయి, ముగ్గుపోయినాయి.
అల్లదిగో అక్కడ పక్కన కనిపిస్తుంది కదా, అది కూడా ఈ అరటికాయ మార్కెటే. చాలా పెద్దది. ఈ చివరి నుంచి అల్లదిగో చివరి వరకు కూడా ఉన్నది.
అయ్యో అలాగా ఎగుమొచ్చి ఎలా నలగకుండా ఉంటాయి అన్నమాట. ఇదిగో పచ్చి ఏమో కింద వేస్తారు. ఇదిగో పచ్చి కింద, ఎండోకేమో కట్టు కట్టడానికి ఎండోకు అంటే తెగదు కదా, ఎండోకు అయితే తెగదు. అదిగో ఎలాగంటున్నారు చూడు.
ఇతను చూడండి, ఇక్కడ గెల ప్యాక్ చేస్తున్నాడు. ముందుగా కింద ఎండాకులు వేసి, తర్వాత పైన పచ్చాకులు వేసి, ఆ తర్వాత గెలబెట్టి ప్యాక్ చేస్తున్నాడు.
అదిగో ఎండకు ఓన్లీ కట్టు కట్టడానికి, పచ్చాకైతే
అంటే ఆకులు కూడా వేస్టేజ్ అవ్వట్లేదు అనమాట.
వేస్ట్ అవ్వదు మరి. వాటివే కదా మనం ఉపయోగించుకోవచ్చు, వీటికన్నా కట్లు కట్టడానికైనా. అది
అరటికాయ గెలలో ఎలా ప్యాక్ చేశారో చూసాం కదా. ఇంకా ముందుకెళ్ళి market చాలా పెద్దగా ఉన్నది, అక్కడ కూడా చూద్దాం రండి. చూడండి, ఇదంతా కూడా ఈ మార్కెటే. ఉదయం మనం వచ్చినప్పుడు ఇక్కడ చాలా జనం ఉన్నారు. ఇసుకైతే రాలేనంత విధంగా. ఇప్పుడైతే ఎవరో లేరు, వెళ్ళిపోయారు అందరూ అమ్ముకుని.
మూడు రాష్ట్రాలు, ఏ రాష్ట్రం కాకపోతే ఆ రాష్ట్రం వెళ్తాయి.
ఇంకా గెలలు తీసుకుని రైతులు వస్తూనే ఉన్నారు. అరటికాయ గెలలు డ్యామేజ్ అవ్వకుండా బండికి ఈ విధంగా కట్టుకుని తీసుకొస్తున్నారు అన్నమాట. ఇక్కడైతే లారీ మీద ఎక్కించేస్తున్నారు. ఇవన్నీ కూడా ముంబై వెళ్తాయంట.
అలా ఎక్స్పోర్ట్ అవుతాయి అన్నమాట.
ఏమంటి పళ్ళు ఎలా ఉన్నాయి? ఏమంటి పళ్ళు ఎలా ఉన్నాయి?
మరి అలాంటి
వీటిని ఏమంటారు మరి? ఇవి ఎర్రంటి పళ్ళు. ఇక్కడ చాలా రకాల అంటి పళ్ళు ఉన్నాయి. వీటి పేరు మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. అన్ని మార్కెట్ల కంటే ఈ ravulapalem market చాలా పెద్దది. అటు చూసారా, ఆ పక్కన ఈ పక్కనే ఇదంతా కూడా ravulapalem పెద్ద మార్కెటే. ఇక్కడ కూడా గెలలో ప్యాక్ చేసి పెట్టేశారు. ఇంకా ముందు కూడా ప్యాక్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయంట.
అలా లారీల ద్వారా వెళ్ళిపోతాయి అన్నమాట పళ్ళు బయటికి ఎక్స్పోర్ట్. అంటే దాంట్లో సపోజ్ అలా బాక్స్ ప్యాకింగ్ కావాలి
ఇక్కడ చూడండి, ప్యాకింగ్ ఎలా కూడా చేస్తున్నారు. హస్తాలు కోసి బాక్స్లో పెట్టి ప్యాక్ చేస్తున్నారు, డ్యామేజ్ కాకుండా. ఇవి పర్సనల్ ప్యాకింగ్ అనుకుంటాను.
అంటే పెళ్ళిళ్ళకి అటు అయితే అలా ఉండేది.
చాలా పెద్ద market. వర్షం వచ్చినా సరే ఇబ్బంది లేకుండా ఎవరికి వాళ్ళు చేసుకునే విధంగా ఉన్నది. ఇక్కడ ఈ market అయితే ప్రతిరోజు ఉంటుందండి. ఉదయం ఆరు గంటల నుంచి ప్రారంభమైపోయి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుంది. మీకు రెండు మూడు గంటలు కావాల్సి ఉంటే ఇక్కడ పొద్దునే వచ్చేది తక్కువలో దొరుకుతాయి. మనకు మనమే డైరెక్ట్గా రైతుల దగ్గరికి వెళ్ళి బేరమాడి కొనుక్కోవచ్చు.
హలో, ఎక్కడ ఉన్నారు? ఇలా రావచ్చు. ఈ పక్క నుంచి ఇలా లాక్కుంటే వాళ్ళు అలా లాక్కొస్తాం ఏంటి?
పోన్లే.
ఇక్కడ చూడండి ఈ అరిటాకులు, ఈ అరిటాకులు కూడా ఇలా ప్యాక్ చేసి అమ్ముతున్నారు. పెళ్ళిళ్ళకి ఏదైనా ఫంక్షన్లు కావాలంటే ఇక్కడికి వచ్చి కొనుక్కెళ్ళవచ్చు. ఈ market ఏరియా మాత్రం చాలా పెద్దదే. నేను చూసిన అన్ని మార్కెట్ల కంటే ఇదే చాలా పెద్దదే. చూడండి, మనం ఇప్పుడు ఆ చివరి నుంచి ఇప్పుడు ఈ చివరి వరకు వచ్చాం. ఇదండి ravulapalem అరటికాయ market గురించి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీకు సపోర్ట్గా లైక్ చేయండి చాలు. అలాగే వీలైతే షేర్ చేయండి. అరటికాయ వ్యాపారం చేసుకున్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ నుంచి అరటికాయ గెలలు తక్కువలో కొనుక్కొని ఒక పది రూపాయలు ఎక్కువ అమ్ముకోవచ్చు. మన Andhra Pradesh లో కొబ్బరికాయ వ్యాపారం ఎంత మంచిదో అలాగే ఈ అరటికాయ వ్యాపారం కూడా చాలా మంచిది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం.